తుమ్మెదలకు తామర పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఆ నా మనస్సు అనేటువంటి తామర పువ్వులో ఈ భ్రమరాధిప విహరతాం, నిరంతరం పూర్తిగా ఇక్కడే ఉంటూ విహరిస్తూ ఉండుగాక అనేటువంటి ప్రార్థన సబబైనదే అని భావించమని ఆచార్యుల వారు మనకు ఉపదేశం చేస్తున్నారు. ఆ ఉపదేశాన్ని భృంగీచ్ఛానటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్ మాధవాహ్లాద నాదయుత మహాసితవపు పంచేషుణాచాదృత సత్పక్ష సుమనోవనేషు సపునః సాక్షాన్ మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసి విభుః అని అంటున్నారు. సాక్షాత్తుగా తన రూపంతోనే, తన యొక్క భ్రమర రూపంతోనే నా యొక్క మనస్సులో విహరించుగాక, నా మనస్సు ఆ భ్రమరాంబాపతినే నిరంతరం స్మరిస్తూ ఉండుగాక అనేటువంటి ప్రార్థనను చేసుకోవలసిందిగా ఆచార్యుల వారు మనకు చూపిస్తున్నారు. ఈ శ్లోకంలో భ్రమరాంబ వారి యొక్క వృత్తాంతాన్ని కొంచెం స్మరింపజేయటం అనేది ఒక కార్యం. ఆ పనిని ఆచార్యుల వారు చక్కగానే చేశారు. భ్రమరాంబాపతి కాబట్టి ఈయన కూడా భ్రమరుడే అవ్వాలి అనేటువంటి ఒక అందమైన నియమాన్ని తీసుకొచ్చి ఆ నియమానికి తగ్గట్లుగా తుమ్మెదకు ఉండవలసినటువంటి లక్షణాలన్నిటినీ భ్రమరాంబాపతి అయినటువంటి పరమేశ్వరుడికి పట్టించటం అనేటువంటి అందమైన కావ్య కళను కూడా ప్రదర్శించారు. ప్రదర్శించిన తరువాత ఆ భ్రమరాంబాపతి, భ్రమరాంబతో కలిసినటువంటి ఆ మల్లికార్జునుడు నా మనసులో నిరంతరం నివాసం ఉండాలి, నా మనసులో ఆయన్నే నేను ధ్యానిస్తూ ఉండాలి అనేటువంటి భక్తిభావాన్ని కూడా చక్కగానే ప్రదర్శించారు. ప్రదర్శించడంతో పాటుగానే కొన్ని ప్రధానమైన విషయాలను కూడా అక్కడ మనకు ఉపదేశం చేస్తూ వచ్చారు. అందులో నాదయుత అనేటువంటి విషయం చాలా ప్రధానమైనటువంటి విషయం. ఒక తుమ్మిద గుమ్మని ఒక నాదం చేస్తుంది, ఆ నాదం లాంటి నాదం పరమేశ్వరుడిది అని అనుకుంటే సరిపోదు. పరమేశ్వరుడి యొక్క నాదమయమైనటువంటి శరీరం ఒకటి ఉంది అని తెలుసుకోవాలి అనే అభిప్రాయాన్ని వెల్లడిస్తూనే ఆచార్యుల వారు నాదయుత అనే నాలుగు అక్షరాల పదాన్ని ఇక్కడ ఉంచారు అని చెప్పుకోవాలి. పరమేశ్వరుడి యొక్క నాదమయ శరీరం గురించినటువంటి ప్రస్తావన శివపురాణంలో ఒక చోటు ఉంది. బ్రహ్మగారు సృష్టికి పూర్వం ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయం పాలుబోని పరిస్థితులలో ఉన్నప్పుడు, ఆయనకు శ్రీమన్మహావిష్ణువు కూడా జతకూడినప్పుడు, వారిద్దరి ముందు వివాదంలో వారిద్దరూ ఉంటూ ఉండగా మహాశివలింగం ప్రత్యక్షమైనప్పుడు ఆ మహా అగ్నిలింగం యొక్క కొనని మూలాన్ని చూడటానికి వీరిద్దరూ బయలుదేరినప్పుడు వరాహ రూపంలో శ్రీమన్మహావిష్ణువు కిందకు వెళ్ళటము, పక్షి రూపంలో హంస రూపంలో బ్రహ్మగారు పైకి వెళ్ళటము జరిగినప్పుడు ఆ కొనని అలాగే మూలాన్ని వారిద్దరూ తెలుసుకోలేక తిరిగి వచ్చిన తరువాత వారిద్దరూ చర్చించుకోవటం ప్రారంభించారు. చర్చించుకున్న వారిద్దరూ పరమేశ్వరుడి యొక్క తత్వం ఏమిటి, ఈ తత్వాన్ని ఎలా తెలుసుకోవాలి, ఈ తత్వం యొక్క మొదలు చివర మనకు అర్థం కావటం లేదు కదా, అలాంటప్పుడు ఈ తత్వజ్ఞానం మనకు ఎలా కలుగుతుంది అనేటువంటి విచారణ వారిద్దరి మధ్య ప్రారంభమైంది. ఆ ప్రారంభమైనటువంటి సందర్భంలో ఆ సందర్భంలో పరమేశ్వరుడు తన యొక్క ప్రణవ స్వరూపంతో వారిద్దరి ముందు సాక్షాత్కరించాడు అని శివపురాణం మనకు చెబుతోంది. పరమేశ్వరుడు ప్రణవ స్వరూపంలో వారిద్దరి ముందు సాక్షాత్కరించినప్పుడు ఆయన యొక్క కుడి భాగం అకారంగాను, ఎడమ భాగం ఉకారంగాను, మధ్య భాగం మకారంగాను ఉంది అనే విషయాన్ని ఆ పురాణం మనకు